ఆంధ్ర రాష్ట్రంలో మానవ హక్కుల హక్కుల పరిరక్షణ ధ్యేయంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు తమ వంతు బాధ్యతగా పనిచేస్తున్నామని National Anti Crime and Human Rights of India జాతీయ అధ్యక్షుడు జాన్ శామ్యూల్ అన్నారు. బుధవారం విశాఖ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రస్తుతం మాదక ద్రవ్యాల వినియోగం తదితర సమస్యలు అధికంగా ఉన్నాయని, వాటిని నివారించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, త్వరలోనే విశాఖలో నూతన కార్యాలయాన్ని ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు.
ప్రశ్న మేము ఈ సంవత్సరం ఎలాగైనా అట్లీస్ట్ ఒక పది కాలేజీలలో అయినా మేము డ్రగ్స్ని నిర్మూలన చేయాలనేటువంటి ఉద్దేశం మాకు.
పర్లేదు పర్లేదు.
పర్లేదా? ఫోకస్ చేయండి సార్. మేము
సార్ మిమ్మల్ని ఫోకస్ చేస్తున్నాం, మిమ్మల్ని ఫోకస్ చేస్తున్నాం.
అది కాదు, జీవితాలు పాడైపోతున్నాయి, భవిష్యత్తు భవిష్యత్తు పాడైపోతున్నాయి. డ్రగ్స్ ద్వారా ఎన్ని క్రైమ్లు జరుగుతున్నాయి చెప్పండి, ఎన్ని క్రైమ్లు జరుగుతున్నాయి. నా పేరు John Samuel Kimmu, National Anti Crime and Human Rights of India సంస్థ యొక్క వ్యవస్థాపకుని, జాతీయ అధ్యక్షుని నేను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి మానవ హక్కుల సంరక్షణ కొరకు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యం ఈరోజు ఎందుకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినామంటే, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చాలా అవినీతి ప్రజలలో వచ్చి దారుణమైనటువంటి పరిస్థితిలో మరి చట్టం మీద నమ్మకం లేకుండా, మరి ప్రభుత్వాల మీద నమ్మకం లేకుండా ఈరోజు వాళ్ళ కష్టాలు వాళ్ళని అట్లే అనుభవించుకుంటూ ఉన్నారు. ఎక్కడ చూసినా గ్యాంగ్ రేపులు జరుగుతున్నాయి, చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేస్తున్నారు. మొన్న రీసెంట్గా ఒక పిడుగురాళ్ళలో ఐదు ఎనిమిది సంవత్సరాల బాలికని ఒక టీచరు ఏం చేస్తున్నాడంటే రేప్ చేసినాడు బలవంతంగా. రేప్ చేస్తే ఆ కేసుని ఏం చేసినారు, డబ్బు ఇచ్చి పోలీసు వాళ్ళు ఏం చేసినారు, దాన్ని అట్లే మాఫీ చేసేసినారు. ఇలాంటి దారుణమైన పరిస్థితులు జరుగుతున్నాయి మన ఆంధ్ర రాష్ట్ర రాష్ట్రంలో. ఇవి కూడా ప్రభుత్వ దృష్టికి వెళుతున్నాయా లేదా నాకైతే తెలియదు. ప్రభుత్వ దృష్టికి వెళ్ళాలి, ప్రభుత్వం కూడా వీటిపైన చర్యలు తీసుకోవాలి. కాబట్టి ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఇక్కడ కూడా వైజాగ్లో కూడా దాదాపు ఒక పదకొండు రోజులు ఒక అమ్మాయిని రేప్ చేసినట్లుగా ఒక న్యూస్ చూశాను, అది కూడా న్యూస్లో వచ్చింది. ఇలాంటివి దిననిత్యం జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒక అవినీతి, ఏదో ఒక అక్రమం, ఏదో ఒక అన్యాయం జరగడం, ప్రజలు విసిగిపోయినారు. అయ్యో ఎందుకు పుట్టిందే ఎందుకు అన్నట్లాంటి పరిస్థితి ఏర్పడింది అనమాట ఈరోజు. అందుకనే మా సంస్థ మరి ప్రజల్లోకి వెళ్ళి ఇలాంటివన్నిటిని కూడా ఖండించి వీటన్నిటిని కూడా నిర్మూలన చేయాలా. ఇంకోటి ఏమంటే డ్రగ్స్ కూడా ఎక్కువ ప్రభావితంగా పనిచేస్తూ ఉందన్నమాట. ఈరోజు ఆడపిల్లలు కూడా చదువుకోవడానికి అంత ఇది లేదు, ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ గాంజాల్లో పడిపోయి బానిసలైపోయి వాళ్ళ జీవితం జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు.
అలాంటి వాటిని అన్నింటిని కూడా అరికట్టాలి. ఆ దుష్ట శక్తులు ఏమైతే మరి యువతరం మీద లేకపోతే ప్రజల మీద ఉన్నటువంటి దుష్ట శక్తులు, అక్రమ కార్యకలాపాలకి పాల్పడేటువంటి దుష్ట శక్తులన్నింటినీ కూడా అరికట్టడానికి మేము కంకణం కట్టుకున్నాం. మేము ఎవ్వరికి భయపడలేదు, మేము ఏ వాటికి భయపడలేదు. ఎందుకంటే మాతో లీగల్ టీం ఉన్నారు, మేము లీగల్గా వచ్చినాము, రాజ్యాంగం యొక్క అధికారంతో మేము ప్రజల్లోకి వచ్చినాము. మేము ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. మేము తప్పు చేస్తే మేము తల వంచుతాం, మా మీద ఏమైనా చర్యలు తీసుకోవచ్చు. కానీ మేము తప్పు చేయకపోతే మేము అదే రీతిగా మేము పవర్ఫుల్గా మేము పనిచేస్తాము, ధైర్యంగా ముందుకు సాగుతాం, భయపడేది లేదు. కాబట్టి మమ్మల్ని ఎవరు బెదిరించినా మేము బెదిరేదానికి బ- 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 బెదిరింపులకు భయపడము. ఇలాంటివన్నీ కూడా మాకు వచ్చినా కూడా ఆంధ్ర రాష్ట్రంలో వెనకడుగు వేసేలేదు. తప్పకుండా మేము అందరికీ న్యాయం చేసేదానికి, సోషల్ జస్టిస్ కొరకు మంచి మంచి కార్యక్రమాలకి మేము పాల్పడి పథకాలు తీసుకొస్తాము, ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజలకి నమ్మకాన్ని పుట్టించి మానవ హక్కుల రక్షణకి అవగాహన కల్పించి చేస్తాము. లీగల్ సర్వీసెస్ అథారిటీని కూడా మేము అప్రోచ్ అవుతాము, వాళ్ళతో కూడా మేము సంప్రదించి వాళ్ళ సహకారంతో కూడా మరి తీసుకొని ఆ రీతిగా మేము కార్యక్రమాలను చేస్తామని తెలియజేస్తూ, మరి మీడియా మిత్రులు తర్వాత.